హాయ్ అండి, నేను మీ Neeraja. Welcome back to Neeraja kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి పాలక్ చికెన్ కర్రీ చేస్తున్నా అండి. చాలా బాగుంటుంది, యమ్మీ యమ్మీగా తిన్నా కూడా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే నేను చేసే విధానం అయితే నేను మీకు చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను అండి. బోన్లెస్ కాదండి, బోన్తో సహా నేను ఇలా తీసుకున్నాను. అలాగే ఒక కట్ట ఇలా ఫ్రెష్గా ఉన్నటువంటి పాలకూర తీసుకున్నానండి, క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను పాలకూర ఉడికించుకొని ఇలా పెట్టుకున్నాను అండి. ఇప్పుడు మనం ఇది గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న పాలకూర ఉంది కదండి, ఇది ఇందులో వేసుకుందాము. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు ఇలా వేసుకుందామండి. ఇందులోనే కొన్ని అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాము. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ కూడా మనం పేస్ట్ చేసుకుందాం. నేనైతే కడాయి పెట్టానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుందండి మనకి, నాన్ వెజ్ కదా అందుకని. ఇప్పుడు మనం హోల్ గరం మసాలా వేసుకుందామండి. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ వేసుకుందామండి. ఇది కొద్దిగా కలర్ అయితే మారా మారాలండి. ఆనియన్స్ బంగారు రంగులోకి లైట్గా వస్తాయి కదండి, అప్పటి వరకు మనం ఇది ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా ఆనియన్స్ తొందరగా మగ్గాలంటే మనం ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేస్తున్నాను, త్వరగా ఫ్రై అవుతాయండి ఇట్లా వేస్తే. చూస్తారు కదండి, ఇలా కొద్దిగా కలర్ మారింది కదండి. ఇలాంటప్పుడు నేను కొద్దిగా టమాటా ఇలా పేస్ట్ చేసుకున్నానండి. ఇది కలర్ ఇలా మారింది అనుకోకండి, ఇందాక నేను పాలకూర కూడా ఇలా పేస్ట్ చేసుకున్నాను కదండి, అందులోనే టమాటా ఇలా వేసి చేశాను, అందుకే కొద్దిగా కలరు ఇలా కనిపిస్తుందండి. కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు, అలాగే ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది, స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది వేయగానే చాలా మంచి వాసన వస్తుందండి. మనం ఎప్పుడైనా సరే ఫ్రెష్గా ఇలా చేసుకుని వేసుకుంటేనే ఏ కర్రీస్ అయినా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం స్టోర్ ముందే స్టోర్ చేసి పెట్టుకుంటే అంత బాగోదు.
ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుందామండి. ఇందులోనే ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకున్న తర్వాత కొద్దిగా మళ్ళీ ఇలా మిక్సీ చేసుకోవాలండి, మాడనివ్వకూడదు. ఇలా కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇది కారం అనేది మంచిగా ఇందులో కుక్ అవుతుంది, చాలా బాగుంటుందండి ఇలా కారం ముందుగా వేస్తే. ఇప్పుడు ఇందులోనే మనం చికెన్ యాడ్ చేద్దాము. ఇది ఒకసారి ఈ స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి పట్టేలా మనం మిక్సీ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఇదంతా కొద్దిగా సిమ్లోనే చేసుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో వేసుకున్నా సరిపోతుందండి. మరీ సిమ్ సిమ్లో అయినా కూడా బాగుండదు. ఇలా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ అయితే బయటకు పేరుకుంది చూసారు కదా. ఇలాంటప్పుడు మనం ముందుగా చేసుకున్నటువంటి పాలకూర పాలకు ఉంది కదండి, పాలకూర పేస్ట్, అది ఇందులో యాడ్ చేద్దాము. మీరు గమనించారా, నేను స్టార్టింగ్ వేసేది మాత్రము టమాటా పేస్ట్ అండి. ఇప్పుడు వేసేది పాలకు పాలకూర అండి. చూడండి ఇలా నేను చేసుకున్నాను. ఇది ఇది ఇప్పుడు వేసుకోవాలండి, స్టార్టింగ్ వేయకూడదు ఎప్పుడైనా. ఆల్రెడీ మనం ఇది ఉడికించుకున్నాం కదండి పాలకూర, అందుకని ఎలాంటి పచ్చివాసన అనేది ఉండదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది బాగా మిక్సీ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు మూడు పచ్చిమిర్చిలా వేసుకుందామండి. ఇది కూడా నేను స్టార్టింగ్లో వేయలేదు, ఇప్పుడే వేస్తున్నాను. ఇలా వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇది ఫ్రై కావాలి. చూసారు కదండి, ఆల్మోస్ట్ ఇది కుక్ అయిందండి. ఇప్పుడు ఇలాంటి టైంలో మనం కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాము. ఎంత బాగా అనిపిస్తుంది గ్రీన్ కలర్లో. ఇప్పుడైతే నేను వాటర్ అయితే వేస్తున్నానండి. తక్కువనే వేసుకుంటే ఎక్కువ అవసరం ఏం లేదు. ఆల్రెడీ మనం సిమ్లోనే అంతా ఫ్రై చేసుకున్నాం కాబట్టి వాటర్ ఎక్కువ ఏం పట్టదండి. ఓకే ఫ్రెండ్స్, మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఇది ఫ్రై చేద్దామండి. ఇక్కడైతే నేను సాల్ట్ స్టార్టింగ్ కొద్దిగా వేసానండి, అది గుర్తు పెట్టుకొని ఇప్పుడు దీనికి తగినంతగా ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. ఇలా సరిపోతుంది, ఎక్కువ అవసరం ఏముండదండి. మనం టేస్ట్కి తగ్గట్టుగానే వేసుకోవాలి.
చూడండి, మొత్తం అయితే ఫ్రై అయిపోయిందండి. మొత్తం కూడా ఉడికిపోయిందండి. చూసారు కదా, ఆయిల్ కూడా పైకి పేరుకుందండి. ఇలాంటి టైంలో మనము కొద్దిగా పుదీనా కొత్తిమీర వేస్తున్నామండి. ఇలా పుదీనా ఎండింగ్లో కూడా వేస్తే చాలా బాగుంటుందండి. మనం స్టార్టింగ్లోనే కాకుండా ఎండింగ్లో కూడా వేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడే కొద్దిగా కస్తూరి మేతి కూడా వేద్దామండి. ఇలా కొద్దిగా చేత్తో ఇలా నలిపినట్టు అనుకుని వేస్తే చాలా అంటే చాలా ఫ్లేవర్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మళ్ళీ మిక్సీ చేసుకొని ఒక వన్ మినిట్ అయితే సరిపోతుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో చూద్దామండి. చూడండి ఎంత బాగా ఉందో, చాలా గ్రేవీతోని గ్రీన్ కలర్లో చూడ్డానికి కూడా ఎంత బాగా అనిపిస్తుందో. ఇలా చూస్తుంటూనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి, అంత బాగున్నది ఇది. చూడ్డానికి అని కాదండి, తిన్నా కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే స్టవ్ కట్ చేస్తున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, వేడి వేడి పాలక్ చికెన్ కర్రీ రెడీ అండి. చూస్తున్నారా ఎలా పొగలు పొగలు వస్తున్నాయో. ఇది రోటీలో కాదండి, రోటీలో అయినా రైస్లో అయినా చపాతీలో అయినా ఎందులో అయినా చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చేసిన నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా కొన్ని కొత్త రెసిపీలు అయితే మీ ముందుకైతే నేను తీసుకొస్తాను ఫ్రెండ్స్. Okay friends.